అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనమ టీవీ నేను మీ ప్రియాంక భారతీయ జనతా పార్టీ కమలం పార్టీకి వన్న తెచ్చిన వారిలో ప్రధాని నరేంద్ర మోదీ ఒకరు చాయీ వాలాగా జీవితం ప్రారంభం ఆర్ఎస్ఎస్ విధానాల పట్ల ఆకర్షణ హిందూ దేశంపై ఉన్న అభిమానం ఇవే మోదీని రాజకీయాల వైపు నడిపించింది అంచలంచలుగా ఎదిగారు కష్టపడి విజయాలను సొంతం చేసుకున్నారు ముచ్చటగా మూడోసారి భారత ప్రధానిగా బాధ్యతలు స్వీకరించనున్నారు మూడు పర్యాయాల బీజేపీ విజయంలో కీలక పాత్ర పోషించిన నమ్మకాల నరేంద్రుడిపై మనం టీవీ స్పెషల్ ఫోకస్ పంతొమ్మిది వందల తొంభైలో బీజేపీ అగ్రనేత లాల్ అద్వానీ చేపట్టిన అయోధ్య రథయాత్రతో మోదీ దశ తిరిగింది ఇక పంతొమ్మిది వందల తొంభై మూడులో బీజేపీ బలోపేతానికి తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించారు ఉత్తర భారతదేశంలో కాషాయం పార్టీ కీలక నేతల్లో ఒకరిగా ఎదికారు ప్రతిభను చూపించిన నేతల్లో ఒకరుగా నిలబడ్డారు ఏకంగా పదమూడు సంవత్సరాల పాటు గుజరాత్ రాష్ట్ర సీఎంగా సేవలందించారు దిగ్గజ ప్రతిపక్ష నేతలను సైతం మట్టి కరిపించారు ఇక్కడే యావత్తు భారత్ పై చూపులు సారించారు ఇండియాను ఇది నా భారత్ అని ప్రపంచానికి చాటి చెప్పడమే ధ్యేయంగా పాలిటిక్స్ నడిపారు స్వతంత్రంగానే ఎదిగారు కూటమి పార్టీలతో ముందుకు సాగారు చివరకు రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా ప్రధాని పీఠంపై బీజేపీ జెండాను ఎగిరేలా చేశారు దేశాభివృద్ధిని చేపట్టాలన్నా అభివృద్ధిని అందుకోవాలన్నా పవర్ బీజేపీ చేతిలోనే ఉండాలన్న ఆలోచనతోనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చమటోడ్చారు కలిసొచ్చిన టీమ్ తో చక్రం తిప్పారు వరుస రెండో విజయాన్ని అవలీలగా అందుకున్నారు ప్రభుత్వాన్ని సొంతంగా నడిపే స్థాయికి ఎదిగిన ఎన్డీఏ కూటమి నేతలకు సముచిత స్థానాన్ని అందించారు టెక్నాలజీపై పట్టు సాధించేందుకు ప్రధాని మోదీ ప్రాధాన్యత ఇచ్చారు ప్రపంచ పటంలో భారత్ ను అగ్రస్థానంలో నిలిపేందుకు అవసరమైన అన్ని చర్యలను వేగవంతం చేశారు స్వదేశీ ఉత్పత్తులకు ఊతమిచ్చారు దేశ ఆర్థిక విధానాలను గాడిలో పెట్టేందుకు అవరోధంగా మారిన ఐదు వందలు వెయ్యి రూపాయల నోట్ల రద్దుతో పూర్తి చేశారు చట్ట పూర్తి స్థాయి పట్టు సాధించాలన్నది నరేంద్రుడు లక్ష్యం ఆ దిశగానే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో సుడిగాలి పర్యటనలతో ప్రజలను చైతన్యం చేశారు ఓటే అభివృద్ధికి కీలకమన్న సందేశాన్ని బలంగా తీసుకెళ్లారు కొత్త వారితో పొత్తులు పాతవారితో స్నేహ హస్తమిచ్చారు ఫలితంగా ముచ్చటగా మూడోసారి అధికారంలోకి బీజేపీని తీసుకొచ్చారు ఎన్డీఏ కూటమి సారథ్యంలో ఈ నెల ఎనిమిదిన నరేంద్ర మోదీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు ఢిల్లీలోని కర్తవ్య పథలో ప్రమాణ స్వీకార మహోత్సవం జరగనుందని తెలుస్తోంది ఇక ఈ కార్యక్రమానికి బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎన్డీఏ కూటమి నేతలు హాజరు కానున్నారు ప్రధాని స్థానంలో మోదీ పలు సాహోపేత నిర్ణయాలు తీసుకున్నారు అందుకు ఎన్నో విధి విధానాలు అమలు చేశారు ఏకీకృత పన్ను విధానంలో రూపొందించిన జిఎస్టి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ట్రిపుల్ తలాఖ్ రద్దు పారసత్వం సవరణ చట్టం జాతీయ పౌర జాబితా వారిలో కేవలం జవహర్ లాల్ నెహ్రూ మాత్రమే మూడు సార్లు ప్రధానిగా వ్యవహరించారు ఆ తర్వాత ఆ అదృష్టం నరేంద్రుడికి దక్కనుంది మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన అరుదైన రికార్డు నెలకొల్పనున్నారు